ఆకాశవాణి స్వచ్ఛతా హీ సేవా చెత్తనుంచి సంపద చర్చా కార్యక్రమం. ఇందులో ప్రోస్పెరిటీ ప్లానెట్ ఫౌండేషన్ డైరెక్టర్ కుమారి సబ్బతి నవ్య గారు ఇంకా బోర్డు సభ్యులు శ్రీ రోహన్ గారు పాల్గొంటున్నారు.
స్వచ్ఛతా ఉద్యమం గురించి గత దశాబ్ద కాలం పైగా దేశంలో విస్తృత చర్చ జరుగుతోంది. గతంలో లేని విధంగా స్వచ్ఛత పట్ల అటు ప్రజలలో ఇటు వ్యవస్థల్లో విస్తృతమైన అవగాహన ఏర్పడింది. అందులో భాగంగా పలువురు స్వచ్ఛంద సంస్థలు, వ్యక్తులు ఈ స్వచ్ఛంద కార్యక్రమాలలో పలు వినూత్నమైన సృజనాత్మక కార్యక్రమాలు చేపట్టారు. అందులో భాగంగా హైదరాబాద్ లో ప్రోస్పెరిటీ ప్లానెట్ ఫౌండేషన్ ద్వారా విశేష సేవలు అందిస్తున్న ఈ సంస్థ చర్యల గురించి ఈనాటి కార్యక్రమంలో మనం చర్చించుకుందాము. ఇందుకోసం ప్రోస్పెరిటీ ప్లానెట్ ఫౌండేషన్ డైరెక్టర్ నవ్య, అలాగే బోర్డు మెంబర్ రోహన్ మన స్టూడియోలో ఉన్నారు. స్వాగతం అండి చర్చా కార్యక్రమానికి. నవ్య గారు, చెప్పండి, మీరు ఐఐటి నుంచి మీ విద్యని పూర్తి చేశారు. అయితే ఈ స్వచ్ఛత ఉద్యమము లేకపోతే ఈ సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ వీటిలోకి ఎలా వచ్చారు?
ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్, నేను ఆర్కిటెక్ట్ని, అర్బన్ ప్లానర్ని. తర్వాత ఐఐఎం ఉదయ్పూర్ నుంచి public policy and management certification course చేశాను. ప్లానింగ్ తర్వాత నాకు అడ్మినిస్ట్రేషన్ మీద కానీ పబ్లిక్ పాలసీ మీద కానీ చాలా క్యూరియాసిటీ పెరిగింది. అది అయిన తర్వాత అంటే నా కెరీర్ ఇందులో ఒకసారి నేను వెళ్తే నేను చూస్ చేసుకున్న కెరీర్ పాత్ కరెక్టా రాంగా నాకు కూడా తెలుస్తుంది అని చెప్పి ప్లానింగ్ అయిపోయిన తర్వాత Ministry of Skill Development and Entrepreneurship వాళ్ళ ఒక అవకాశం వచ్చిందనమాట. అది ఏంటంటే మహాత్మా గాంధీ నేషనల్ ఫెలోషిప్. ఆ ఫెలోషిప్ లో మొత్తం దేశవ్యాప్తంగా ఆరు వందల అరవై కంటే ఎక్కువ మందిని ఒక్కొక్క డిస్ట్రిక్ట్ లో ఫెలోస్ లాగా తీసుకున్నారు. అందులో మా రోల్ ఏంటంటే కలెక్టర్ గారికి అడ్వైజరీ రోల్ అన్నమాట. అందులో కలెక్టర్ గారి కింద ఎన్ని అయితే లైన్ డిపార్ట్మెంట్స్ ఉంటాయో వాళ్ళందరితోటి కొలాబరేట్ అయ్యి ఇనిషియేటివ్స్ తీసుకొని ముఖ్యంగా స్కిల్ డెవలప్మెంట్, ఆంటర్ప్రెన్యూర్షిప్, ఎడ్యుకేషన్, తర్వాత నేను పర్సనల్ గా పర్స్యూ చేసింది అయితే సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్, సుస్థిర అభివృద్ధికి కావాల్సిన ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మీద వర్క్ చేశాను అనమాట. సో అప్పటికి ఇంకా కోవిడ్ టైంలో నుంచి నాకు ఈ టాపిక్ మీద ఎవరైతే అంటే అప్పుడే ఇన్స్టాగ్రామ్ లో అలా కొంచెం కొంచెం ఫేమస్ అవుతున్నారనమాట. వేస్ట్ ఎలా మేనేజ్ చేసుకోవాలి, జీరో వేస్ట్ లైఫ్ స్టైల్ అంటే ఏంటి, సస్టైనబుల్ లైఫ్ స్టైల్ అంటే ఏంటి, ఇవన్నిటి మీద రీసెర్చ్ చేస్తే నాకు చాలా అరుదైన అండ్ ఇంపార్టెంట్ ఒక విషయం తెలిసిందనమాట. మనం ఏదైతే ఇప్పుడు సస్టైనబిలిటీ లేకపోతే జీరో వేస్ట్ అని అంటున్నామో అది మన ఓల్డ్ జనరేషన్స్ అన్ని ఎప్పటి నుంచో పాటిస్తున్నారు. More over sustainable development goals ఏవైతే మొత్తం ఐక్యరాజ్య సమితి వాళ్ళు డ్రాఫ్ట్ చేశారో అదంతా మన ఓల్డ్ జనరేషన్ అది ఆల్రెడీ ఉంది.
నిర్దేశించారు, మన లైఫ్ స్టైల్లో ఉంది ఆల్రెడీ.
కాకపోతే ఈ ప్లాస్టిక్ ఏదైతే ఇంట్రొడ్యూస్ అయిందో, ప్లాస్టిక్ ఇంట్రొడక్షన్ నేను మరీ అంత చెడ్డది అని అయితే చెప్పలేను, అదొక పెనుభూతం అన్నట్టు అయితే చెప్పలేను.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మన లైఫ్ ఈజీ చేయడానికి ఒక ఇన్వెన్షన్ చేశారు.
కొన్ని చోట్ల పనికొస్తుంది.
హా.
ప్లాస్టిక్ వేస్ట్‌లో పడేస్తున్నాము. వాటిని ప్రాసెస్ చేసుకోవాల్సిన అవసరాన్నయితే మనం ఇప్పుడు గుర్తించాల్సిన పరిస్థితి ఏర్పడింది.
అదే ఇన్వెన్షన్ బ్యాడ్ కాదు, యూసేజ్ బ్యాడ్.
హ్మ్. హ్మ్.
మనం ఎంతైతే వాడుతున్నామో, వాడి ఎలా పడేస్తున్నామో అది చాలా నెగటివ్ టర్న్ తీసుకుంది.
హ్మ్. అది మనం మార్చుకోవాలి. హ్మ్.
మన పాతకాలం నాటి అలవాట్లు ఏవైతే ఉన్నాయో, మనం బయటకు వెళ్ళేటప్పుడు ఒక బాక్స్ తీసుకెళ్తాము, స్టీల్ డబ్బా తీసుకొని వెళ్తాము, లేదంటే గ్రోసరీస్ తెచ్చుకోవడానికి దానికి కావాల్సిన డబ్బాలు తీసుకొని వెళ్ళడము, ఒక క్లాత్ బ్యాగ్ లో తీసుకొని వెళ్ళడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ తర్వాత మనం అసలు ఫస్ట్ లేవగానే బ్రష్ చేసే దానికి వేప పుల్లలు పెట్టి బ్రష్ చేసేవాళ్ళము.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఎన్వైరన్మెంట్ కి చాలా మంచివి. మనం ఏది కరిగిపోని మెటీరియల్ వాడట్లేదు, భూమిలో కరిగిపోని మెటీరియల్ అసలు ఏం వాడట్లేదు.
భూమిలో కరిగిపోయేదే. హ్మ్.
సో ఈ టాపిక్ లోకి వెళ్ళిన తర్వాత నాకు చాలా అంటే చాలా ఆశ్చర్యం వేసింది. ఆల్రెడీ వాడే వాటిని పక్కన పెట్టేసి మళ్ళీ ఏదో వేరే అలవాటు తెచ్చుకొని మనం మళ్ళీ పాతకాలం పద్ధతులు అవన్నీ రివైవ్ చేద్దాము, కాకపోతే ఈసారి దీనికి ఒక ట్యాగ్ పెడదాము, ఎందుకంటే యుఎన్ యుఎన్ ఇన్వాల్వ్ అయి ఉంటుంది, సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అని ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
సో ఇవన్నీ యాడ్ చేసి మనం మళ్ళీ అవన్నీ రివైవ్ చేద్దాము అన్నట్టు అనిపించింది అనమాట.
హ్మ్. ఓకే.
నాకు చాలా వింతగా అనిపించింది.
హ్మ్. హ్మ్.
సో దీని గురించి రీసెర్చ్ చేసిన తర్వాత ఎలా అయినా సరే ఫస్ట్ ఏదన్నా చేంజ్ స్టార్ట్ అవ్వాలి అంటే మనలో మనం మార్పు తెచ్చుకోవాలి. అది మార్పు రావాలి అని అంటే ఫస్ట్ దీని గురించి నేను అర్థం చేసుకోవాలి అని అని చెప్పి ఇంకొంచెం రీసెర్చ్ చేయడం స్టార్ట్ చేశాను.
హ్మ్.
మన లైఫ్ స్టైల్స్ మన పూర్వీకులు ఎలా అయితే పాటించేవాళ్ళు ఆ అలవాట్లన్నీ నేను ఒక్కొక్కటి టైం తీసుకుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దేనికైనా సరే నా ప్లాస్టిక్ టూత్ బ్రష్ నుంచి బ్యాంబూకి షిఫ్ట్ అవ్వడం కావచ్చు, నా ఓన్ స్పూన్, ఫోర్క్, స్ట్రా నాతోటే క్యారీ చేసుకోవడం కావచ్చు, స్టీల్ వాటర్ బాటిల్ క్యారీ చేయడం కావచ్చు.
హ్మ్. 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 హ్మ్.
సో ఇలా నేను లైఫ్ స్టైల్లో చేంజెస్ చేసుకోవడం స్టార్ట్ చేశాను.
హ్మ్.
And two thousand twenty five లో ఇప్పుడు ప్రాస్పరిటీ ప్లానెట్ ఫౌండేషన్ అని అని చెప్పి ఒక నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేశాం.
హ్మ్. హ్మ్.
ఇంతకంటే ముందు చర్చ అని ఒక కమ్యూనిటీ స్పేస్ స్టార్ట్ చేశాం అనమాట.
హ్మ్.
మాస్టర్స్ ఫెలోషిప్ అయిపోయిన తర్వాత నేను హైదరాబాద్ కి షిఫ్ట్ అయిపోయాను. హైదరాబాద్ కి షిఫ్ట్ అయిన తర్వాత లైక్ మైండెడ్ పీపుల్, మనం ఏదన్నా స్టార్ట్అప్ చేయాలి అని అంటే లైక్ మైండెడ్ పీపుల్ ఉండడం చాలా ఇంపార్టెంట్.
చిరు
సో నాకు కాలేజ్ నుంచి తెలిసిన నా జూనియర్స్ వాళ్ళతోటి మేము చర్చించుకునే విధానాలు కానీ టాపిక్స్ కానీ అవన్నీ ఎంతైతే మాలో మార్పు తెచ్చాయో మేము అదే ఎక్స్పీరియన్స్ ని వేరే వాళ్ళకి కూడా ఇద్దామని అనుకున్నాం.
హ్మ్. హ్మ్.
సో ఆ ఎక్స్పీరియన్స్ ని వేరే వాళ్ళకి ఎందుకు ఇద్దాం అనుకున్నామంటే మేము ఇంట్లో కూర్చొని చర్చించుకునే విషయాలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి మాకు థాట్ ప్రాసెస్ క్లియర్ అయ్యేది.
హ్మ్.
తర్వాత అంటే ఒక్క టాపిక్ మీద మాట్లాడే వాళ్ళం కాదు, ప్రతి దాని మీద మూవీస్ అవ్వనివ్వండి, లేకపోతే లైఫ్ స్టైల్ అవ్వనివ్వండి, లేకపోతే ఆర్కిటెక్చర్ గురించి మాట్లాడే వాళ్ళము, తర్వాత పాలిటిక్స్ గురించి మాట్లాడే వాళ్ళము.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా ఒక్క టాపిక్ తో స్టార్ట్ అయ్యి ఎక్కడెక్కడికో వెళ్ళిపోయాయి అనమాట.
హ్మ్.
సో ప్రతి దాని మీద ఒక అవగాహన వచ్చేది. లైక్ మైండెడ్ వాళ్ళు ఉండి డిఫరెంట్ ఫీల్డ్స్ లో సెటిల్ అయిన వాళ్ళు ఉండి, అదే మేము ఐదుగురమో ఆరుగురమో కలిసినప్పుడే ఇంత వస్తుంది అని అంటే, ఒకవేళ ఇలాంటి స్పేస్ ఒకటి క్రియేట్ చేసి కమ్యూనిటీ స్పేస్ అంటున్నాం. అండ్ దీనికి కాన్సెప్ట్ ఏమనుకున్నామంటే మనకి సేమ్ థింగ్ మళ్ళీ ఏజ్ ఓల్డ్ వరండా కల్చర్ అన్నమాట.
హ్మ్. హ్మ్.
అప్పట్లో ఎక్కడైనా సరే మనం చూసుకున్నట్టయితే అరుగులు ఉండే, సో ఆ అరుగుల మీద కూర్చొని తీసుకునే డెసిషన్స్ కానీ అవన్నీ ఎలా అనిపించాయి అంటే నాకు చరిత్ర కథలు అన్నట్టు అనిపించేవి.
హ్మ్. <chuckles> హ్మ్. ఇప్పుడు మీరు ప్రోస్పెరిటీ ప్లానెట్ ఫౌండేషన్ అనేది పెట్టిన తర్వాత ముఖ్యంగా ఈ వేస్ట్ టు వెల్త్ అలాగే సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ దీన్ని మీరు ప్రజల్లోకి ఎలా తీసుకెళ్తున్నారు?
సో ప్రాస్పెరిటీ ప్లానెట్ ఫౌండేషన్ పెట్టిన తర్వాత మాకు ఎలా అంటే మా బ్యాక్గ్రౌండ్స్ వల్ల కావచ్చు, లేకపోతే మాకు అవైలబుల్గా ఉన్న ఇన్ఫర్మేషన్ వల్ల కావచ్చు, ఎవరిని రైట్ పర్సన్స్ని రీచ్ అవుట్ అవ్వాలి, ఎవరితోటి కొలాబరేట్ అయితే మనము ఇంపాక్ట్ మేకింగ్ ప్రాజెక్ట్స్ తీసుకోవచ్చు అన్న అవగాహన అయితే ఉంది.
హ్మ్. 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 హ్మ్.
సో ఇమీడియట్ గా మేము ఏం చేసామంటే గ్లోబల్ లెవెల్ ఆర్గనైజేషన్స్ లో వాలంటీరింగ్ చేస్తున్నాను అనమాట.
హుహు.
ఒకటి యంగో అని, అది U N F triple C, United Nation Framework Convention for Climate Change.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది యంగో అనేది యూత్ కాన్స్టిట్యుయెన్సీ, మెయిన్ గా యూత్ కోసం డిజైన్ చేయబడిన కాన్స్టిట్యుయెన్సీ అని.
ఓకే. హ్మ్. హ్మ్.
సో ఇందులో ఏంటంటే మీరు ఏ రకమైన ఫీల్డ్ లో ఉన్నా సరే, ఆర్కిటెక్చర్ అయినా, ప్లానింగ్ అయినా, అగ్రికల్చర్ లో ఉన్న క్లైమేట్ చేంజ్ ని మిటిగేట్ చేయడానికి, క్లైమేట్ చేంజ్ ని ఆపడానికి ఏవేవైతే చెయ్యొచ్చో వరల్డ్ వైడ్ యూత్ అంతా అందులో భాగంగా ఉన్న వాళ్ళు ఏదో ఒక ప్రాజెక్ట్ తీసుకొని దాని మీద ఇంపాక్ట్ మేకింగ్ మీద పనిచేస్తూ ఉంటారు.
హ్మ్.
అది కూడా లోకల్ లెవెల్లో, ఏ ఊర్లో వాళ్ళు ఆ ఊర్లో పని చేసుకుంటూ.
హ్మ్.
So what we believe is మనం లోకల్లో ఏదైతే చేస్తామో అది గ్లోబల్ లెవెల్లో ఇంపాక్ట్ అవుతుంది అన్నట్టు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
సో యంగోలో నేను వాలంటీరింగ్ చేస్తున్నాను వర్కింగ్ గ్రూప్ సిటీస్ లో. సిటీస్ ని ఎలా లివబుల్ చేయాలి, సిటీస్ ని ఎయిర్ పొల్యూషన్ నుంచి ఎలా తప్పించాలి, మంచిగా ఎలా డిజైన్ చేయాలి అన్న దాని మీద.
హ్మ్.
ఇంకొకటి గ్లోబల్ షేపర్స్ కమ్యూనిటీ అని, ఇది వరల్డ్ ఎకనామిక్ ఫోరం కింద వస్తుంది. ఇది కూడా it is purely designed for young people and by young people.
హ్మ్. Okay.
Youth మాత్రం ఏమేం చేస్తున్నారు గ్రౌండ్ లెవెల్లో, సో అవన్నిటిలో మేము పాల్పంచుకున్నాం అనమాట. Global shapers community metropolitan cities అన్నిట్లో ఉంది వరల్డ్ వైడ్ గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
హైదరాబాద్ హబ్ కూడా ఉందన్నమాట.
ఓకే.
అందులో నేను ప్రాజెక్ట్ లీడ్ గా ఉండేదాన్ని.
హ్మ్.
క్లీన్ స్పేసెస్ హైదరాబాద్ అనే ప్రాజెక్ట్ మీద వర్క్ చేశాము.
ఓకే. హ్మ్.
సో ఇదే భాగంగా ఇందులో ప్రాజెక్ట్స్ తీసుకునేటప్పుడు ప్రాస్పెరిటీ ప్లానెట్ ఫౌండేషన్ సైమల్టేనియస్ గా స్టార్ట్ చేసాము. సో ఫస్ట్ దేనితో స్టార్ట్ చేసాము అని అంటే లేక్ క్లీనప్ డ్రైవ్ తోటి స్టార్ట్ చేసాము.
హుహు.
అయితే మేము సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ కింద కొన్ని కాన్సెప్ట్స్ తీసుకున్నాము.
హ్మ్.
ఒకటి న్యాచురల్ రిసోర్సెస్ రెస్టరేషన్ కానీ, తర్వాత వేస్ట్ సెగ్రిగేషన్, ముఖ్యంగా సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ మీద వర్క్ చేసేవాళ్ళము.
హ్మ్.
ఇందులో భాగంగా జిహెచ్ఎంసీ తోటి కొలాబరేట్ అయ్యి ఫస్ట్ రెండు అర్బన్ స్లమ్స్ తీసుకున్నాము. అందులోనే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ, సెన్సిటైజేషన్ సెషన్స్ కానీ, తర్వాత సిటిజన్స్ తోటి ఫస్ట్ మాట్లాడాము.
హ్మ్. హ్మ్.
ఏదన్నా ప్రాజెక్ట్ స్టార్ట్ చేసే ముందు ప్రాబ్లమ్ స్టేట్మెంట్ పూర్తిగా అర్థం చేసుకుంటే మనకి సగం ఆన్సర్ వచ్చేసినట్టే.
హ్మ్. హ్మ్.
సో అలాగా సిటిజన్స్ తోటి మాట్లాడాము, అక్కడ ఎవరైతే జిహెచ్ఎంసీ అఫీషియల్స్ ఉన్నారో వాళ్ళతోటి మాట్లాడాము.
హ్మ్.
ముఖ్యంగా శానిటేషన్ వర్కర్స్ గ్రౌండ్ లో దిగి వర్క్ చేసే వాళ్ళతోటి మాట్లాడాము.
హ్మ్.
సో ఛాలెంజెస్ వాళ్ళు ఏం చెప్పారంటే, ఇవి త్రీ స్టేక్ హోల్డర్స్ అనమాట.
హ్మ్. హ్మ్.
వాళ్ళు చెప్పిన ఛాలెంజెస్ ఏంటంటే,
అయితే మీరు ఎంచుకున్న ఏరియాస్ ఏంటంటారు? ఆ!
కూకట్పల్లి జోన్లో రెండు అర్బన్ స్లమ్స్ తీసుకుని ఉన్నాము. అందులో ఒక స్లమ్ డిఫరెంట్గా ఉంది, అంటే సిటిజన్స్ అదంతా అర్థం చేసుకున్నారు, వేస్ట్ సెగ్రిగేట్ చేయకపోతే మళ్ళీ మా హెల్త్లే ఖరాబ్ అవుతాయి అన్నట్టు వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ బానే ఉంది, అంటే మంచిగానే ఆలోచిస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
బట్ ఇంకొక సెట్ ఆఫ్ సిటిజన్స్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఎలా అయితే ఆలోచిస్తున్నారో అప్పుడు నాకు ఆశ్చర్యం వేసింది.
హ్మ్.
ఓట్లు తీసుకోవడానికి వస్తుంటారు కానీ ఇది గవర్నమెంట్ కానీ ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ కానీ మా చెత్త కలెక్ట్ చేయడానికి డబ్బులు ఇవ్వరా అని అడుగుతున్నారు.
బేసిక్‌గా ఒక మున్సిపల్ ఏరియా, ఒక అర్బన్ ఏరియాలో ఉన్న రెండు ప్రాంతాల ప్రజల్లోనూ మన చుట్టూ ఉన్న వేస్ట్ మేనేజ్‌మెంట్‌కి సంబంధించిన ఆలోచనలు భిన్నంగా ఉన్నాయి. అయితే మీరు వాళ్ళకి సజెస్ట్ చేస్తున్నప్పుడు, లేకపోతే వాళ్ళతో కలిసి పని చేస్తున్నప్పుడు మీరు రెండు చోట్ల ఒకే రకమైన సొల్యూషన్స్ అయితే మీరు వాళ్ళకి ప్రపోజ్ చేయలేరు. అలాంటప్పుడు దాన్నెలా మీరు ఓవర్‌కమ్ అయ్యారు?
మా స్ట్రాటజీ అయితే ఇదే ఉండే, ఫస్ట్ చిన్నపిల్లలు అక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళని మౌల్డ్ చేయాలి.
హ్మ్. హుహు.
సో స్కూల్స్కి వెళ్ళడము, స్కూల్స్లో టీఓటీ ట్రైనింగ్ ఆఫ్ టీచర్స్ ఇచ్చేవాళ్ళము.
హ్మ్.
ఫస్ట్ టీచర్స్ని ఇందులో ఎలా ఇన్వాల్వ్ చేయాలి, టీచర్స్ని ఇన్వాల్వ్ చేస్తే అక్కడికి మనం రోజు వెళ్ళకపోయినా సరే మనం ఏదైతే చెప్పామో అది ఉండిపోతుంది. మనం ఏదైతే లెసన్స్ చూపించామో, కేస్ స్టడీస్ చూపించామో, ఫర్ ఎగ్జాంపుల్ ఓషన్స్లో ఉండే సీ యానిమల్స్ కానీ ఓషన్స్ యానిమల్స్ కానీ అవి ఎలా బాధపడుతున్నాయో ఒక వీడియో బయటికి రాగానే అది వైరల్ అయిపోయి అసోసియేషన్స్ కానీ యూత్ ఆర్గనైజేషన్స్ కానీ చాలా వరకు ప్రొటెస్ట్ స్టార్ట్ చేశాయి.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకు మాస్కులు వాడద్దు, ఎందుకంటే ఆ స్ట్రింగ్స్ వాటి కాళ్ళకి చేయకపోవడం వల్ల ఓషన్లో ఎండ్ అప్ అయిపోతుంది.
హ్మ్. అవన్నీ మనం డిస్పోజ్ సరిగ్గా చేయకపోవడం వల్ల ఫైనల్‌గా మీకు సముద్రాల్లోకి చేరుతున్నాయి. అక్కడ జీవిస్తున్న జీవులకి అవి హార్మ్ చేస్తున్నాయి.
అవును, ఒక్క వీడియో అంత వైరల్ అయ్యి ఇంతమందిని ఎఫెక్ట్ చేస్తుంది అని అంటే, అలాంటివి ఇప్పుడు మనము ప్లాస్టిక్ వాడకం ఓకే, అది డిస్పోజ్ చేసేది మనకి చాలా మందికి తెలియదు.
హ్మ్. ఎఫెక్ట్ చేస్తేనా? హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కడికి వెళ్తుంది మనం డిస్పోజ్ చేసిన చెత్త కానీ ప్లాస్టిక్ కానీ ఎక్కడికి వెళ్తుంది, ఏ ల్యాండ్ ఫిల్స్ లో సెటిల్ అవుతుంది అన్న విషయాలు తెలియదు.
హ్మ్.
అక్కడికి వచ్చే యానిమల్స్ కానీ ప్లాస్టిక్ నే వాటి ఫుడ్ అనుకొని తినడము, మీరు చూసే ఉంటారు ఒక వీడియో, ఒక ఆవు పదిహేను కిలోల ప్లాస్టిక్ బయటికి తీశారు.
హ్మ్. హ్మ్.
అలాంటి వీడియోలు మేము కేస్ స్టడీస్ గా తీసుకొని అవి చూపించి ఇలా ఇలా హెల్త్ ఎఫెక్ట్స్ ఉంటాయి.
ఓకే.
మీకే కాకుండా మీ చుట్టూ ఉన్న సరౌండింగ్స్ కూడా ఎఫెక్ట్ అవుతాయి. ఫుడ్ చైన్ ఎక్కడ ఎఫెక్ట్ అయినా సరే మనం ఫైనల్గా ఎఫెక్ట్ అవుతాము. సో అది నెగిటివ్ ఎఫెక్ట్ అవ్వకుండా, అండ్ మీరు ఇప్పుడు ఏదైతే ప్లాస్టిక్ కానీ ఇవి కానీ సింగిల్ యూస్ ప్లాస్టిక్ స్పూన్స్ కానీ ఫోర్క్స్ కానీ ఫుడ్ కంటైనర్స్ కానీ వాడడం వల్ల, మీరు సరిగ్గా డిస్పోజ్ చేయకపోవడం వల్ల ఇవన్నీ వస్తున్నాయి. దీనికి బదులు స్టీల్ స్పూన్స్ కొనుక్కోవడము, లేకపోతే భూమిలో కరిగిపోయే మెటీరియల్స్ తోటే ఇప్పుడు చాలా సింగిల్ యూజ్ మెటీరియల్స్ వస్తున్నాయి. అవి వాడడము చేస్తే మనము బాగుంటాము అండ్ మనకు అంత హెల్త్ ఇబ్బంది కూడా అవ్వదు.
ఎఫెక్ట్ అవ్వకుండా ఉంటుంది.
ఆ హెల్త్ ఎఫెక్ట్ అవ్వడం వల్ల హాస్పిటల్ బిల్స్ కి మనము లక్షల్లో పోస్తున్నాం తప్ప, ఇక్కడ రెండు మూడు రూపాయల గురించి ఆలోచించుకొని క్లాత్ బ్యాగ్ వాడకపోవడము, లేకపోతే స్టీల్ యూటెన్సిల్స్ వాడకపోవడము, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి.
అయితే మీరు అన్నట్టు క్లాత్ బ్యాగ్ వాడడము అన్నది డెఫినెట్లీ మన జీవన శైలిలో చేసుకోవాల్సిన మార్పు. అయితే దుకాణం దగ్గర మనం కొనే వస్తువుల్ని వాళ్ళు ప్లాస్టిక్ బ్యాగ్లో వేస్తే ఆ ప్లాస్టిక్ బ్యాగ్తో చుట్టిన దాన్ని తీసి మనం కాటన్ బ్యాగ్లో వేసుకోవడం వల్ల ఉపయోగం ఉండదు. అక్కడ సోర్స్లో ఏదైతే ప్లాస్టిక్ బ్యాగ్లో వేసిస్తున్నారో అది వేయకుండా ఆపడం వల్ల మనకి ప్రయోజనం ఉంటుంది. అయితే ఆ వేస్ట్ టు వెల్త్ అనే దానికి వచ్చే ముందు రోహన్ గారు, మీలాగే మీతో కలిసి పనిచేస్తున్న వాళ్ళందరూ డిఫరెంట్, అందరూ ఒకే ఏజ్ గ్రూప్, అయితే డిఫరెంట్ డిఫరెంట్ ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్స్ తో వచ్చారు. మీరు ఎంబీఏ చేసి వచ్చారు. ఈ క్యాంపెయిన్ లో దాన్ని మీరు ఎలా ఉపయోగించగలుగుతున్నారు? ఎలాంటి క్యాంపెయిన్ లో మీరు ఎటువంటి రోల్ చేస్తున్నారు?
మేము ఒక కెఫే స్టార్ట్ చేశాము, చర్చ అని పేరు. ఇప్పుడు మన పాతకాలంలో మనకి ఇంటి ముందు అరుగు ఉండేది, అలాగే ఊరికి ఒక పంచాయతీ, చెట్టు కింద పంచాయతీ పెట్టుకోవడం అనేది ఉండేది. ఊర్లో ఉన్న వాళ్ళందరూ వెళ్ళి అక్కడే మాట్లాడుకునే వాళ్ళు. కానీ ఇప్పుడు మన ఈ హైదరాబాద్లో మనకి ఇలాంటివి ఏవి ప్లేసెస్ లేవు. సో అందరూ మా కాన్సెప్ట్ ఏంటి అని అంటే, అందరూ మా దగ్గరకు వచ్చి ఒక దగ్గర టేబుల్ మీద కానీ లైక్ అరుగు లాంటిది కూడా ఒకటి ఉందన్నమాట మా దగ్గర,
బేసిక్గా ఒక కామన్ ప్లేస్,
కామన్ ప్లేస్ దాని అక్కడ కూర్చొని మాట్లాడుకోవడానికి మేము ఒకటి ఏర్పాటు చేసామన్నమాట. సో మేము ఇప్పుడు ఈ జనరేషన్కి మేము ఏం గుర్తు చేయాలనుకుంటున్నామంటే, పాతకాలంలో ఎలా మాట్లాడుకునే వాళ్ళు, లేకపోతే అప్పుడులో ఏమేం జరిగేవి అన్నీ అనే వాళ్ళకి ఒక అవగాహన రావాలని మేము ఆ ప్లేస్ స్టార్ట్ చేసాము. సో ఇప్పుడు అందులో భాగంగా మేము కొన్ని ఈవెంట్స్ కూడా చేసాము. యోగా కానీ, అలాగే జిహెచ్ఎంసీ వర్కర్స్కి మేము డాక్టర్ని విజిట్ చేయించాము. లైక్ వాళ్ళకి ఏమేం problems checkups లాగా, క్యాంప్స్ లాగా కండక్ట్ చేసాము.
Like medical checkups,
అలాగే మేము ఫుడ్ వేస్ట్ నుంచి కూడా bio enzymes like hands shampoos కానీ, బాత్రూమ్ క్లీనింగ్ చేసే కొన్ని అవి కూడా తయారు చేసి ఇచ్చామన్నమాట. బయో ఎంజైమ్ అనే కాన్సెప్ట్ నుంచి కూడా ఒక తీసుకొచ్చాం మా దగ్గర.
ఇప్పుడు ఈ బయో ఎంజైమ్స్ స్కేలబుల్ అండి, లేదంటే అక్కడ ఆ పర్టిక్యులర్ కమ్యూనిటీకి సరిపోయేంతే మీరు తయారు చేయడం జరుగుతుందా?
ప్రజెంట్గా ఇప్పుడైతే ఆ పర్టికులర్ కమ్యూనిటీకి తయారు చేయడానికి ఉంది.
హ్మ్. హుహు.
వీలైతే మేము ఎక్కువ కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాము.
దానికి సిద్ధంగా ఉన్నారు.
ఇదంతా మేజర్గా వాళ్ళతోనే తయారు చేయించడం అన్నమాట. వాళ్ళకి కావాల్సిన క్వాంటిటీ వాళ్ళతోనే తయారు చేపిస్తే వాళ్ళకి ఒక సెన్స్ ఆఫ్ బిలాంగింగ్నెస్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నేను తయారు చేశాను, నేను వాడి చూపిస్తాను అని వాళ్ళతోనే వాడించడానికి.
నేను వాడాలి. అయితే రిజల్ట్ ఎట్లా ఉందండి? ఇప్పుడు బయో ఎంజైమ్ ద్వారా మీరు హ్యాండ్ వాష్ కానీ, క్లీనింగ్ మెటీరియల్స్ కానీ తయారు చేస్తున్నారు. ఇప్పుడు అది దాని రిజల్ట్ అంతకుముందు వాళ్ళు యూజ్ చేస్తున్న మెటీరియల్స్‌తో పోలిస్తే ఎట్లా ఉందంటారు?
ఇప్పుడు మనకి మార్కెట్లో అన్నిటిల్లో కెమికల్ కంటెంట్ ఎక్కువగా ఉంది అని అని చెప్పి చాలా మంది చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
అండ్ రీసెర్చ్ పేపర్స్ కూడా పబ్లిష్ చేశారు.
హ్మ్. హ్మ్.
వాటన్నిటికీ ఆల్టర్నేటివ్ ఏదైతే ఉందో ఇది బయో ఎంజైమ్ గా మేము మేం చేసిన రీసెర్చ్ లో కానీ అట్లా కనుక్కున్నాం అనమాట.
హ్మ్.
కెమికల్స్ వాడడం బెస్టా లేకపోతే న్యాచురల్లీ మేడ్ క్లీనింగ్ ఏజెంట్స్ వాడడం బెస్టా అంటే ఖచ్చితంగా న్యాచురల్లీ క్లీనింగ్ ఏజెంట్స్ నే మనం ప్రిఫర్ చేస్తాం.
హ్మ్. సాము. హ్మ్. హ్మ్.
అండ్ రిజల్ట్ ఎలా ఉంది అని అంటే చాలా మంది ఫ్రెండ్స్ కూడా వాడారు అండ్ మేము కూడా అవే వాడుతున్నాము.
హ్మ్. హ్మ్. వాడుతున్నా. హ్మ్.
మేము గమనించింది ఏంటంటే నార్మల్గా మనము వేరే కంపెనీస్ ప్రోడక్ట్స్, కెమికల్ నిండి ఉన్న ప్రోడక్ట్స్ వాడిన తర్వాత ఎంత తొందరగా మళ్ళీ మురికవుతుందో దానికంటే డబుల్ పీరియడ్లో ఇది మురికవుతుంది.
హ్మ్. హ్మ్.
సో ఇంకా పెరిగింది ఒకసారి.
అంటే దాని సస్టైనిటీ అనేది ఎక్కువ కాలం ఉంది. క్లీనింగ్ చేయవలసిన అవసరం కొంచెం డిలే అవుతోంది.
అది కూడా ఎలా మనకి రిజల్ట్స్ వస్తాయి అంటే న్యాచురల్ క్లీనింగ్ ఏజెంట్ని సరిగ్గా వాడడం ఎలా తెలుసుకుంటే మనకి వస్తుందన్నమాట.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. మీరన్నట్టు ఎక్కువ మంది శానిటేషన్ వర్కర్స్‌ని వాళ్ళని మీరు మోటివేట్ చేసి వాళ్ళ ద్వారానే ఇటువంటి ప్రొడక్ట్స్‌ని తయారు చేయడానికి ప్రోత్సహించి చేస్తున్నారు. బెటర్ రిజల్ట్స్ వచ్చినాయి అని అంటున్నారు. ఇది కమ్యూనిటీలోకి ఎలా వెళ్తోంది? వెళ్తుందా? ఓన్లీ ఈ యూజర్స్ అనేవాళ్ళు కేవలం దాన్ని డీల్ చేస్తున్న వాళ్ళకి మాత్రమే పరిమితమైందా?
లేదు, కమ్యూనిటీకి వెళ్తుంది వెళ్తుందని అనుకుంటున్నాను.
కమ్యూనిటీలోకి వెళ్తుంది. ఎలా ఎలా వెళ్తోంది?
కెఫే స్టార్ట్ చేసామని చెప్పాం కదా, మేము ఏది చేసినా సాటర్డే సండేస్ ఒక వీకెండ్స్ పెట్టుకొని కెఫేకి వచ్చిన వాళ్ళ చేత కూడా ఇది చేపిస్తున్నాం.
హ్మ్. హ్మ్. ఓకే.
సో వాళ్ళకు ఒక ఇంట్రెస్ట్ వస్తుంది చేసినప్పుడు, మేమే చేసాం, మేము వాడొచ్చు కదా వీటిని, ఇది మంచిగానే ఉంది కదా, కాన్ఫిడెన్స్ ఉంటుంది వాళ్ళకి.
హ్మ్. ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది. వాళ్ళు ప్రాసెస్‌లో ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి.
సో అలా వాళ్ళకి వెళ్తుందనే హోప్తోనే మేము ఒక వీకెండ్ ఈ ప్రోగ్రామ్స్ పెట్టుకొని వాళ్ళ చేత చేపించి, సో వాళ్ళు అలా వాడతారనే ఐడియాతో అలా మేము చేస్తున్నాం అనమాట ప్రజెంట్లీ.
హ్మ్. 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 హ్మ్.
సో
హైదరాబాద్‌లో కూకట్పల్లి ఏరియాలో రెండు ప్రాంతాలని మీరు ఎంచుకున్నారు. దాంట్లో మీరు హౌస్ హోల్డ్ సర్వే లాంటిది ఏదైనా చేశారా? ఇట్లా మనం వేస్ట్‌ని ప్రాపర్‌గా మేనేజ్ చేసుకోవడం ఒకటి, ఇంకొకటి వేస్ట్ నుంచి మనం వెల్త్‌ని క్రియేట్ చేసుకోవడం. దీనికి సంబంధించి రెసిడెంట్స్ కానీ వాళ్ళ దగ్గర నుంచి వస్తున్న రెస్పాన్స్ కానీ ఎట్లా ఉంటుందంటారు?
ప్రస్తుతానికి స్టేక్ హోల్డర్ ఎంగేజ్మెంట్ చేశాము. సిటిజన్స్ తోటి మాట్లాడడం కానీ, శానిటేషన్ వర్కర్స్ తోటి మాట్లాడడం కానీ, గవర్నమెంట్ ఎంటిటీస్ తోటి మాట్లాడడం కానీ, ఇవన్నీ అయిన తర్వాత మేము ప్రాబ్లమ్ స్టేట్మెంట్ తెలుసుకున్న తర్వాత ఇప్పుడు అవేర్నెస్ సెషన్స్లో ఉన్నాం.
హ్మ్.
ఇంతకు ముందుకు చెప్పినట్టే ట్రైనింగ్ ఆఫ్ టీచర్స్ ఇస్తున్నాము. తర్వాత పిల్లలకి ఎలా వేస్ట్ మేనేజ్ చేయాలి అనే దాని మీద గేమ్స్ తోటి కానీ, లేకపోతే చిన్న చిన్న వీడియోస్ చూపించడం కానీ, అలాంటి వాటి మీద పనిచేస్తున్నాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ ఇది పిల్లలు అయితే చాలా ఇంట్రెస్టెడ్గా ఉన్నారు.
ఎలా రెస్పాండ్ అవుతున్నారు పిల్లలు? హ్మ్. హ్మ్.
కాకపోతే వాళ్ళకి ఏంటంటే ఒకసారి చెప్పేసి మనం వెళ్ళిపోతే ఓకే వాళ్ళు నేర్చేసుకున్నారు ఇంకా అదే ప్రాక్టీస్ చేస్తారు అనుకుంటే అవ్వదు.
అవ్వదు. ఆ! అనుకోవడానికి లేదు.
మనం ఖచ్చితంగా రికరింగ్గా వెళ్తూ ఉండాలన్నమాట, ఫాలో అప్ చేస్తూ ఉండాలి.
ఆ! హ్మ్. హ్మ్.
ఇవాళ ఇంట్లో సెగ్రిగేట్ చేశారా లేదా, ఇల్లు క్లీన్గా ఉంచుకున్నారా లేదా.
హ్మ్.
వాళ్ళకి ఏంటంటే చదువు లేకపోతే ఆటలు వీటి మీదే ఎక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళు లైఫ్ స్టైల్లో చేంజెస్ చేసుకోవాలి అని అంటే మనం ఖచ్చితంగా ఎఫర్ట్ పెట్టాలి.
హ్మ్.
సో అట్లా అవేర్నెస్ సెషన్స్ అయితే బాగా అవుతున్నాయి. మాకు సపోర్ట్ చేయాల్సిన వాళ్ళైతే వచ్చి ఇది చాలా మంచి ఇనిషియేటివ్ అన్నట్టు సపోర్ట్ చేస్తున్నారు.
ఆ రెండు ప్రాంతాల్లో ఎన్ని స్కూల్స్‌ని అడ్రెస్ చేస్తున్నారు?
ఒక మూడు స్కూల్స్ సెలెక్ట్ చేసుకున్నాము.
ఓకే.
సో ఇది స్లమ్స్ సెలెక్ట్ చేసుకోక ముందు నుంచి నేను అవేర్నెస్ సెషన్ ఏదైతే ఉందో వాటి మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాను అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంతకు ముందు నేను జిల్లాలో పనిచేసేటప్పుడు మహిళా సమాఖ్యలు ఉంటాయి కదా, జిల్లా మహిళా సమాఖ్య, మండల మహిళా సమాఖ్య వాళ్ళతోటి నేను రెండు సంవత్సరాలు అక్కడ పనిచేశాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
పద్దెనిమిది నెలలు ఖచ్చితంగా అవేర్నెస్ మీద, సెన్సిటైజేషన్ మీదనే కాన్సన్ట్రేట్ చేశాను.
హ్మ్.
పద్దెనిమిదో నెల తర్వాత ఒక్క మండల్ సమాఖ్య వాళ్ళు మొత్తం వాళ్ళు కలుసుకున్నప్పుడల్లా మంత్లీ ఒక రెండు సార్లు కలుసుకుంటారు.
హ్మ్.
కలుసుకున్నప్పుడల్లా లంచ్కి కానీ వాళ్ళు ఎప్పుడు కలుసుకుంటే అప్పుడు తినడానికి వాళ్ళు single use plastic the plates, paper cups అని అనుకుంటున్నారు, అవి వాడేవాళ్ళు అనమాట.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఇంత చెప్పిన తర్వాత ఒక్కొక్కళ్ళు మారి వాళ్ళ తరపు నుంచి ఇనిషియేటివ్ తీసుకొని ఒకేసారి స్టీల్ కట్లరీకి స్విచ్ అయ్యారనమాట.
హ్మ్. హ్మ్. మారారు. హ్మ్.
పద్దెనిమిది నెలల తర్వాత ఒక మండల సమాఖ్య వాళ్ళు మారారు.
ఆ! ఆ!
అయితే వాళ్ళది ఎలా సమర్థించారంటే మళ్ళీ నాతోనే చెప్తున్నారనమాట, ఇలా వచ్చారు కదా మీరు చెప్తుండేవాళ్ళు కదా మేము మారాము అని నాకు చూపించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఆ ఇనాగరేషన్ సెషన్ కి కూడా పిలిచారు. పిలిచి చెప్తుండే అనమాట, ఇలా మారాము మేము.
హ్మ్. హ్మ్.
ఇది ఎలా సమర్థించారంటే మేము ప్రతిసారి ఆ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వి కొనే డబ్బులు ఒక ఐదు నుంచి ఏడు నెలలు మేము జమ చేసుకుంటే మాకు ఇవి వచ్చేసినాయి, ఇవి ఇంకొక పది సంవత్సరాలు వాడుకుంటాము అలా సమర్థించుకున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే. ఇంకొక పది సంవత్సరాలు వాడొచ్చు. హ్మ్.
ఎయిటీన్ మంత్స్ తర్వాత ఒక్క మండల సమాఖ్య మారింది.
ఆ!
వీళ్ళొక్కళ్ళు వాడడం చూసిన తర్వాత మిగతా పదిహేడు మండల సమాఖ్యలు వాళ్ళు మారారు.
సో, ఫైనల్లీ మీరు ఆహ్, పద్దెనిమిది నెలలు మీరు పెట్టిన ఎఫర్ట్ తోటి మీరు అడ్రస్ చేసిన జిల్లా మహిళా సమాఖ్యలన్నీ కూడా మారినాయి.
సో కంటిన్యూస్ ఎఫర్ట్ అనమాట.
మార్పొచ్చింది.
ఖచ్చితంగా
వాళ్ళ యాక్షన్స్‌లో. ఒక మార్పు అనేది రావాలి అంటే అది ఖచ్చితంగా ఆదాయంతో కానీ లేదా లాభంతో కానీ ముడిపెట్టినప్పుడు దాని లాంగివిటీ ఎంతకాలము పనిచేస్తుందంటారు? దాని ప్రభావం ఈ జీవన సరళి, లైఫ్ స్టైల్ రిలేటెడ్ ఇష్యూస్లో మన బిహేవియర్ మారాలి అంటే ఖచ్చితంగా ఆర్థికంగా ఉండే ఈ కనెక్షన్ ఏదైతే ఉంటుందో అది ఎలాంటి ప్రభావం ఇస్తుంది?
ఇన్సెంటివైజ్ చేయడం ఖచ్చితంగా ఇంపార్టెంటే అది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మీకేమీ రాదు, మీరు వచ్చి ఇది నేర్చుకోండి అని అంటే ఆ ఇంట్రెస్ట్ అనేది ఉండదన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం ఏదన్నా చెప్తున్నాము, మీ జీవన శైలిలో ఇలాంటి మార్పులు చేసుకోవచ్చు మీరు అన్న మంచి విషయాన్ని చెప్తున్నాము అంటే ఖచ్చితంగా అక్కడ ఇన్సెంటివ్ ఏదో ఒకటి ఉంటే తప్ప వాళ్ళు రారు.
హ్మ్. వాళ్ళు ఉన్న పరిస్థితి నుంచి మారరు.
దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, మేము చర్చాలో మీ డ్రై వేస్ట్ తీసుకురండి, ఫుడ్ ప్రొవైడ్ చేస్తామన్నమాట, చాయ్ కానీ జ్యూసెస్ కానీ అలా.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
అందులో రాయితీ ఇస్తాము, ఎంతో కొంత డిస్కౌంట్ ఇస్తాము అని అంటే డ్రై వేస్ట్ తెచ్చి ఇచ్చిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
అందరూ కాకపోయినా కొంతమంది ఎవరైతే చేంజ్ కోరుకుంటున్నారో డ్రై వేస్ట్ తెచ్చిచ్చిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు మేము ఏమీ ఇవ్వము, మీరు డ్రై వేస్ట్ తెచ్చివ్వండి అని అంటే ఆ వచ్చిన వాళ్ళు కూడా రారు.
అప్పుడు కూడా ఇవ్వరు. <chuckles> ఆ!
ఖచ్చితంగా ఇన్సెంటివైజ్ చేయడం ఒక ఎత్తు.
హ్మ్.
తర్వాత మీరు ఇలా సెగ్రిగేషన్ చేసుకోవడం వల్ల మనకి హైదరాబాద్లోనే చాలా సంస్థలు ఉన్నాయన్నమాట. మనం ఇంట్లో అన్ని సెగ్రిగేట్ చేసి పెడితే వాళ్ళు వచ్చి కలెక్ట్ చేసుకుంటారు. అండ్ మనం ఎంతైతే చెత్తిస్తామో దానికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రైజ్ ఉంటుంది.
హ్మ్.
అలా మనం ఎన్ని కేజీలు అయితే ఇస్తామో దానికి తగ్గట్టు మనకి పే చేస్తారు. ఇది చాలా మంచి ఇనిషియేటివ్ అనిపించింది నాకు.
హ్మ్. హ్మ్.
దీంతో ఏం చేస్తారంటే వాళ్ళు వాళ్ళు ఈ చెత్తనంతా రా మెటీరియల్ లాగా వాడుకొని, ఫర్ ఎగ్జాంపుల్ పూణేలో మనం తినే లేస్ కవర్స్, కుర్కురే కవర్స్ ఉంటాయి కదా, వాటితోటి హ్యాండ్ బ్యాగులు, ల్యాప్టాప్ బ్యాగులు అలా తయారు చేస్తారనమాట.
హ్మ్. హ్మ్.
సో ఈ చెత్తని రా మెటీరియల్ గా చేసుకొని ఒక వెల్త్ ఇచ్చే ప్రోడక్ట్ ని తయారు చేస్తారు,
ఆ! హ్మ్. అంటే దాని ద్వారా ఇంకా కొంతమందికి ఎంప్లాయ్‌మెంట్ వస్తుంది.
ఉపాధి కలుగుతుంది.
ఇంకొంతమందికి ప్రొడక్షను పెరుగుతుంది.
అవును.
అంటే పరంగా వాళ్ళకి కొంత ఎంగేజ్ అవుతుంది.
ఇలాంటి సంస్థలతోటి కొలాబరేట్ అయ్యి పని చేస్తామన్నమాట.
హ్మ్. మీరు ఆ ప్రాంతాలకి కూడా ఈ సంస్థల్ని నెట్వర్కింగ్ చేయిస్తున్నారా? ఆ సంస్థలు ఇస్తున్న ప్రయోజనం ఏదైతే ఉందో ఇది ఆ ప్రాంతాల్లో అందరికీ ఆఫర్ అవుతుందా అని?
నిదర్శన అని ఒక ఆవిడున్నారు. ఆవిడ దేనికోసమైతే పనిచేస్తారంటే zero waste events and mindful celebrations అని చెప్పి. మనము ఈ మధ్య చూసుకుంటే ఏ ఈవెంట్ అన్నా సరే, పూజలు అవ్వనివ్వండి, అన్నదానాలు అవ్వనివ్వండి, పెళ్ళిళ్ళు, బర్త్డేలు, వీటి అన్నిట్లో మనం ఎండ్లెస్గా ప్లాస్టిక్ యూజ్ చేస్తున్నాము.
హ్మ్. హ్మ్.
అసలు భూమిలో కరిగిపోని మెటీరియల్స్ అన్నీ ఆ సెలబ్రేషన్స్లోనే ఉంటున్నాయి.
హ్మ్.
కానీ ఈవిడ దేని మీద వర్క్ చేస్తున్నారంటే దానికి ఆల్టర్నేటివ్స్ ఏంటి, దానికి ఆల్టర్నేటివ్స్ ఇప్పుడు బెలూన్స్కి ఆల్టర్నేటివ్స్ క్లాత్ తోటి ట్రయాంగిల్ షేప్లో కుట్టి అవి ఎలాడదీస్తుంటారనమాట.
డాంగిల్స్ లాగా మనం డిస్‌ప్లే పెడుతూ ఉంటారు.
అవి ఎవరితోటి అయితే కుట్టిస్తున్నారో కొంచెం ఫిజికలీ ఛాలెంజ్డ్ విమెన్ తోటి కుట్టిస్తున్నారనమాట.
ఆ!
సో వాళ్ళకి ఉపాధి హామీ దొరుకుతుంది, ఇక్కడ సెలబ్రేషన్ మైండ్ఫుల్ గా అవుతుంది. ముఖ్య ప్లాస్టిక్ అసలు జనరేట్ అవ్వద్దు అన్నట్టు వాళ్ళు దాని మీద పనిచేస్తున్నారు.
వేస్ట్. హ్మ్. హ్మ్. హ్మ్.
సో దీంట్లో భాగంగా ఏదైతే వేస్ట్ మనం కలెక్ట్ చేస్తామో ఈవెంట్లో వెట్ వేస్ట్ ఖచ్చితంగా సెపరేట్ చేసి ఉంచుతాము.
హ్మ్.
తర్వాత భూమిలో కరిగిపోయే మెటీరియల్స్ ఏవైతే ఉన్నాయో అవి సెపరేట్గా కలెక్ట్ చేస్తాం అన్నమాట. వేస్ట్, ఫుడ్ వేస్ట్ ఏదైతే ఉందో వాళ్ళు వేస్ట్ వెంచర్స్ అనని వాళ్ళతోటి టైఅప్ అయ్యి వాళ్ళకి వేస్ట్ ఇచ్చేస్తారు.
హుహు.
దాన్ని వాళ్ళు తిరిగి ఎరువుగా మార్చి మళ్ళీ ఎవరో ఒకరికి ఉపాధి హామీ కలిగిస్తారనమాట.
హ్మ్. ఒక జీరో వేస్ట్ ఈవెంట్స్ గురించి, మైండ్‌ఫుల్ సెలబ్రేషన్స్ గురించి ఒక సంస్థ పనిచేస్తుంది. అయితే ఆ సంస్థ వీళ్ళ దగ్గర నుంచి తీసుకునే వేస్ట్ ఎటువంటి వేస్ట్ కలెక్ట్ చేస్తోంది? అట్లా ఏమైనా టై అప్ అయిందా ఇప్పటి వరకు?
అంటే ఇప్పుడు మేజర్గా మనకి ఈవెంట్స్లో కలెక్ట్ అయ్యే వేస్ట్ అయితే ఫుడ్ వేస్ట్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
ఒకవేళ వాళ్ళు ప్లాస్టిక్వి వాడితే దానికి ఆల్టర్నేటివ్ భూమిలో కరిగిపోయే మెటీరియల్ తోటి ఇప్పుడు షుగర్ కేన్ పిప్పి ఉంటుంది, జ్యూస్ తీసేసిన తర్వాత దాంతో టంబ్లర్స్, బౌల్స్ ఇవన్నీ తయారు చేస్తుంటారు.
హ్మ్.
అవి వాడమని చెప్పడం జరుగుతుంది.
ఓకే.
ఒకవేళ బడ్జెట్ సహకరించకపోవడం వల్ల ఖచ్చితంగా ప్లాస్టిక్కే వాడతాము అనని అనే వాళ్ళ దగ్గర నుంచి ఆ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని కూడా సెపరేట్ చేసి ఏదైతే రీసైక్లబుల్ మళ్ళీ మనం రీసైకిల్ చేయడమో రీయూజ్ చేయడమో అలాంటివి ఏదైతే ఉన్నాయో అవన్నీ వేస్ట్ వెంచర్స్ అనే సంస్థకి అప్పగిస్తుందన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
దాని నుంచి ఖచ్చితంగా ఏం చేస్తున్నారో ఫాలో అప్ చేసుకుంటాము.
హ్మ్. అయితే వీళ్ళకి కాస్ట్‌కి సంబంధించి వీళ్ళని ఎలా కన్విన్స్ చేయగలుగుతున్నారు?
అప్పట్లో అయితే ఒక కపుల్ ఆఫ్ ఇయర్స్ ముందు అయితే ఇవన్నీ చాలా కాస్ట్లీ ఉండేవి.
హ్మ్. హ్మ్. కాస్ట్‌లీ ఉండేవి. ఆ!
ఎందుకంటే కొంతమందే తయారు చేసేవాళ్ళు అండ్ అందరికీ అంత అవగాహన లేదు, ఇలాంటివి ఒకటి ఉంటాయి భూమిలో కరిగిపోయే వాటితోటి తయారు చేస్తున్నారు అని అన్నట్టు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది అని అంటే ప్లాస్టిక్ కంటే ఒకటి రెండు రూపాయలు ఎక్కువ అంతే ఇవి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనకు అంత మాస్ ప్రొడక్షన్ వచ్చింది.
ఓకే.
షుగర్ కేన్ది కావచ్చు, మనకి అడవి చుట్టూ అడ్డాకు మోదుగాకు దొరుకుతాయి, దాంతోటి బౌల్స్ చేస్తారు, లీఫ్ ప్లేట్స్ చేస్తారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇన్ఫ్యాక్ట్ నేను జిల్లాలో ఉన్నప్పుడు ఒక యూనిట్ తోటి వర్క్ చేశాను.
హ్మ్. హ్మ్.
అడవిలో అడవి చుట్టూ ప్రాంతాల్లో ఉండే ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు కుటుంబాలకి వాళ్ళు ఉపాధి హామీ ఇచ్చినట్టే ఒక ముగ్గురు మహిళలు కలిసి పెట్టారనమాట ఆ యూనిట్.
హ్మ్. హ్మ్.
దానికి కావాల్సిన రా మెటీరియల్ అంతా అడవి చుట్టు ప్రాంతాల్లో ఉండే మహిళలకి ఇరవై ఐదు కుటుంబాలకి జీవనోపాధి ఇస్తున్నారు. ఏదో ఒకటి మనకి నీడ్ ఉంటుంది. ఆ నీడ్ని ఎలా అయితే మనము ఎన్వైర్న్మెంట్ని డిస్ట్రక్ట్ చేయకుండా చూస్తాము, దాని ఆల్టర్నేటివ్ ఏదైతే సెలెక్ట్ చేసుకుంటామో అప్పుడు మనము ఎన్వైర్న్మెంట్ రెండు హ్యాపీగా బతకొచ్చు.
హ్మ్. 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 ప్రస్తుతం యువతరం అనేక కొత్త ఆలోచనలతోటి పర్యావరణాన్ని పరిరక్షిస్తూనే మరోవైపు ప్రజల్లో అవగాహన కల్పిస్తూ దానికి తగిన రీతిలో వేస్ట్ నుంచి వెల్త్‌ని క్రియేట్ చేసే అనేక నూతన ఆలోచనలతో పనిచేస్తున్నారు. ఈ చర్చ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే భాగంలో దీన్ని విందాము. అంతవరకు సెలవు. నమస్కారం.
మీరింతవరకు స్వచ్ఛతా హీ సేవా చెత్త నుంచి సంపద చర్చా కార్యక్రమం విన్నారు. ఇందులో ప్రాస్పరిటీ ప్లానెట్ ఫౌండేషన్ డైరెక్టర్ కుమారి సబ్బతి నవ్య గారు ఇంకా బోర్డు సభ్యులు శ్రీ రోహన్ గారు పాల్గొన్నారు. మోడరేటర్ ఆకాశవాణి ప్రతినిధి శ్రీమతి ఎంఎస్ లక్ష్మి. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం సమర్పణ.